ప్రైజ్ the lord అండి. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ మంచిగా ఉండాలని దేవుని పేరిట అనుదిన ప్రార్థనలో నేను మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ జ్ఞాపకము చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసమును బలపరుచుకునే మాటలుగా నేను మీ ముందుకు వస్తున్నాను. మీరెంతగానో నన్ను ఆదరిస్తూ ముందుకు నడిపిస్తున్నారని నేనెంతో సంతోషంగా దేవునిలో ఆనందంగా ఉన్నాను. నేను కూడా నేను విశ్వాసంలో ముందుకు నడువుటకు మీ మీరు ఇచ్చే ప్రోత్సాహం నాకు చాలా అవసరం. నేను ఇంకా దేవుని పనిలో వాడాలని, దేవుని పాత్రగా నేను ముందుకు వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నాను. కేవలం ఇవి ఎవరిని ఉద్దేశించి కాదు ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరిని విమర్శించే మాటలు కాదు, ఎవరిని బాధ పెట్టే మాటలైతే కాదు. మన విశ్వాసులంగా మన విశ్వాసం ఏ రీతిగా ఉంది, దేవుని చిత్తంలో నడుస్తున్నామా, మరి లోకానుసారంగా నడుస్తున్నామా, అనుదినము ప్రార్థన చేసుకుంటున్నాము, ప్రతి వారం మందిరానికి వెళ్తున్నాము, మన ప్రవర్తన ఎలా ఉంది అని సరిచేసుకొనుటకు కొన్ని విశ్వాసమైన మాటలుగా మన నిజ జీవితంలో జరిగే మాటలు, మన నిజ జీవితంలో మన ప్రవర్తన ఎలా ఉంది, అనుదినము మనం ఏ రీతిగా ఉంటున్నామనే దాని గురించి ఒకసారి మన హృదయాలని పరీక్షించుకొనుటకు, పరిశీలించుకొనుటకు విశ్వాసమైన మాటలుగా మీ ముందుకు వస్తున్నాను. ఇంకా మీరు నా మాటలు వింటూ నన్ను ఇంకా ముందుకు నడిపించి ప్రోత్సాహాన్ని ఇస్తారని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. ఈరోజు మనం కొన్ని మాటలుగా మాట్లాడుకుందాము. ఒక చిన్న వాక్యమును చూసుకుందాము. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనం చూసుకుందాము. వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా. మరి ఆయన మనల్ని ఏమని హెచ్చరిస్తున్నాడు, గద్దిస్తున్నాడు అంటే, దేవుడు మనల్ని మన ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నిజమే కదా. మరి మన ప్రవర్తన సరిచేసుకొని మరి మనం బ్రతికినప్పుడు దేవుని కంట ఎంతో సంతోషము. ఈరోజు మరి మీ జీవితాన్ని బట్టి, నా జీవితాన్ని బట్టి, మీరు జీవించే జీ విధానాన్ని బట్టి, మరి నేను కూడా జీవించే విధానాన్ని బట్టి మరి దేవుడు కోపంగా ఉన్నాడంట. ఎందుకున్నాడో ఒకసారి గమనిస్తున్నావా? నిజమే, మన నిజ జీవితంలో మనం ఏ రీతిగా జీవిస్తున్నామో పరిశీలిస్తున్నాడు దేవుడు. మరి నువ్వు మందిరంలో ఉన్నంతసేపే భయభక్తులతో ఉంటున్నావు, విశ్వాసంతో ఉంటున్నావు. నేను కూడా ఆ రీతిగానే ఉంటున్నాను. మరి మనం బయటకు వచ్చినప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంది? మందిరాలలో ఉన్న ప్రవర్తన, మనం మన ఇంటిలో మన గృహంలో మోకరించి ప్రార్థన చేసుకున్నప్పుడు ఉన్న మరి మన తగ్గింపు విధానము మరి బయటకు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది నీ మాట తీరు కానీ, నీ మాట తీరు కానీ, నీ చూపు, నీ వినికిడి ఎలా ఉంటుంది? దేవునికి ఇష్టంగా ఉంటుందా? లోకానుసారంగా ఉంటుందా? ఒకసారి నీవు నేను మన హృదయాలను పరీక్షించుకోవాలి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. నిజమే, మనం అనుదినము ప్రార్థన చేస్తున్నాము, ప్రతి వారం మందిరానికి వెళ్తున్నాము. మరి మనం ఇతరులతో ఎలా మాట్లాడుతున్నాము? ఇతరుల యందు మనం చూపించే ప్రేమ ఏ రీతిగా ఉన్నది? మరి మన నోటి నుంచి వ్యర్థమైన మాటలు వస్తున్నాయి, కొండెములు చెప్పుకుంటున్నాము, ముసలమ్మ ముచ్చట్లకి సమయాన్ని ఇవ్వడానికి మనం ఎక్కువ సమయాన్ని గడుపుతున్నాము. వేరే మాటలు ఎవరైనా మాట్లాడినప్పుడు వ్యర్థమైన మాటలు, ఎక్కడెక్కడో జరిగిన విషయాలు వినుటకు ఎంతో వేగలపడే వారముగా ఉన్నాము. మరి దేవుని మాటలు వినటానికి అశ్రద్ధ, దేవుని మాటలు విని మాట ప్రకారము దేవుని వాక్యానుసారంగా జీవించటానికి నిర్లక్ష్యం చేస్తున్నాం ఈరోజు నీవు నేను కదా. పరిశు కదా పరిశుద్ధ గ్రంథం నుంచి అనేకమైన మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి అవన్నీ వింటూ కూడా అవన్నీ ప్రక్కన పెట్టి ఈరోజు లోకానుసారంగా లోకానుసారమైన ప్రవర్తనలో పడిపోతున్నాము. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నీ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం అంటున్నాడు కదా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనమందరం ఈరోజు మరి దేవుని మాటలు వింటున్నాము. విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా విని మనం మన హృదయాలను సరిచేసుకొని దేవుని చిత్తంలో నడుద్దాము. మన ప్రవర్తన చక్కగా మార్చుకుందాము. మరి నిత్య రాజ్యానికి వారసులం కావాలంటే మనలో ఏ కొంచెం కూడా పొరపాటులు ఉండకూడదు. ఒక్క చిన్న తప్పు చేసినా కూడా మనం ఈరోజు నరకానికి ప్రాప్తులమవుతాము కనుక మరి నిత్య రాజ్యానికి వారసులు కావాలంటే మన ప్రవర్తన తీరు అనేది మార్చుకోవాలి, గమనించాలి. ప్రతి ఒక్కరు హృదయాలను పరిశీలించుకోవాలి. ఈరోజు నేనైనా నీవైనా మన ప్రవర్తన ఎలా ఉంది, బయట తీరు, మన బయట మాట్లాడే మాట తీరు ఎలా ఉంది, ఇతరులతో మాట్లాడే మాటలు కానీ, మనం చూసే విధానము కానీ, మన కనుదృష్టి ఎక్కడ మన చూపుని చూస్తుంది, మన వినికిడి వినే మాటలు వ్యర్థమైన మాటలు వింటున్నామా గమనించుకోవాలి. మరి ఇలాంటి వాడి కోసమా, ఇలాంటి దాని కోసమా, ఇలాంటి బిడ్డల కోసమా నేను ప్రాణత్యాగం చేసిందని మరి దేవుడు కన్నీరు కారుస్తున్నాడు కదా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఏ పాటి వారం, వ్యర్థులు, మూర్ఖులం, ఎన్నిక లేని వారు. మన కొరకు పాపిన పాపులమైన మన కొరకు మరి దేవుడు సిలువలో మరణించాడు. అనేకమైన కొరడా కొరడా దెబ్బలు తిన్నాడు, ఉమ్మి వేయించుకున్నాడు, గుద్దబడ్డాడు, నెట్టబడ్డాడు, త్రోసివేయబడ్డాడు, ఎంతో రక్తాన్ని చిందించాడు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి గమనించు. దేవుడిని నీవు పరిశుద్ధంగా జీవించాలని, మంచి మార్గంలో నడవాలని, నీ ప్రవర్తన ఇకనైనా మార్చుకుంటావని ఎదురు చూస్తున్నాడు.
మరి మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు మరి మన కోసం కన్నీరు కారుస్తూ చూస్తున్నాడు. మన ప్రవర్తనని చూస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు. మన కను మన కను దృష్టి మనం ఎలా చూస్తున్నామని పరిశీలిస్తున్నాడు. మనం వినే మాటలు ఏ రీతిగా ఉన్నాయని పరిశీలిస్తున్నాడు. మన నోటి నుంచి వచ్చే ప్రతి మాటను కూడా దేవుడు పరిశీలిస్తున్నాడు. గమనించు, దేవుడు లేడు, చూడట్లేదు, మనం గదిలో ఉన్నాము, నాలుగు గోడల మధ్య ఉన్నాము, మనకి దేవుడు ఎక్కడ పైనుంచి చూడట్లేదు అనుకుంటావు. మన హృదయంలో ఎప్పుడూ ఆలయమై ఉండాలని చూస్తున్నాడు. నీ హృదయ వాకిట నిలబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు. తప్పనిసరిగా నీవు ప్రవర్తన నీవు నేను మార్చుకొని దేవుని సంతోషపెట్టే బిడలంగా ఉండాలి. ఆదివారం మందిరంలో దేవుని వాక్యం ద్వారా దైవజనుడు గద్దిస్తున్నాడు కదా, మరి ఆ మాటలను నువ్వు ప్రక్కన పెడుతున్నావా? మరి ఆ మాట మాట గద్దింపుకు భయపడి మరి నీ ప్రవర్తన మార్చుకుంటున్నావా? గమనించుకోవాలా. నీవు మారినట్లుగా, భయపడినట్లుగా దేవుని యందు నీవు చేసిన తప్పులు పాపాలు ఒప్పుకుంటున్నావు. కానీ నువ్వు మారక కుక్క తన వాంతికి తిరిగినట్లుగా మరలా నీవు సోమవారం నుండి శనివారం వరకు నువ్వు అదే రీతిగా మొండి వైఖరితో పాత జీవితంలోనే జీవిస్తున్నావు. మరి ఆదివారం రాగానే ఎంతో తగ్గింపు, ఎంతో వినయం, ఎంతో విధేయత, ఎంతో పాపక్షమాపణ కోరుకుంటున్నాము. ఇతరులను ప్రేమించే రీతిగా అప్పటికప్పుడే దేవుని బిడ్డలంగా ఉంటున్నాము. ఆదివారం రాగానే తగ్గింపుతో తెల్ల వస్త్రములు వేసుకొని చక్కగా మందిరానికి వెళ్తున్నాము. మరి మన హృదయం ఎలా ఉందో దేవుడికి తెలియదా? వారమంతా నీవేం చేశావు? వారంలో మొత్తం నువ్వు ఎలా గడిపావు? నీ ప్రవర్తన మార్చుకున్నావా లేదా అని మరి దేవుడు గమనిస్తున్నాడు కదా, నిన్నైనా నన్నైనా. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఒక్కసారి గమనించుకోవాలా. నువ్వు మారాలి, దేవుని బిడ్డగా మారాలి, నీ ప్రవర్తన మారాలి, నీ మాట తీరు, నీ మందిరంలో ఉన్న మాట తీరు బయట కూడా అదే రీతిగా ఉండాలా, అదే తగ్గింపు ఉండాలి, అదే లోబడే తత్వం ఉండాలి. దేవుని బిడ్డగా నువ్వు జీవించాలి. దేవుని సంతోషపెట్టే వారముగా నీవు నేను ఉండాల. ప్రియ సహోదరి సహోదరుడా, మరి తమ తమ కాలము ఎప్పుడు వచ్చునో నరులెరగరు. చేపలు బాధకరమైన వలయందు చిక్కబడినట్లు, పిట్టలు వలలో పడున పట్టుబడినట్లు ఆ శుభకాలము హఠాత్తుగా తమకు చేటు కలుగునప్పుడు వారును చిక్కబడుదురు. ప్రసంగి తొమ్మిది పన్నెండో వచనం ద్వారా మాట్లాడుతున్నాడు. అవును కదా, హఠాత్తుగా మరి వచ్చునంట. మనకి ఏదైనా కూడా మరి చేపలు బాధకరమైన వలయందు చిక్కబడినట్లు వాటికే తెలియదు వలలో చిక్కుంటున్నామని. ఆ రీతిగా మనం చిక్కబడతాము. మనం మాట్లాడే మాటల విధానం ద్వారా, మనం చూ చూసే చూపుల ద్వారా, మనం వినే మాటల ద్వారా హఠాత్తుగా శ్రమలను కొని తెచ్చుకుంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, అది ఎప్పుడు వచ్చినో జరగదు. నిజమే కదా. హఠాత్తుగా మనకి ఒకేసారిగా మరి ఊరిలాగా మనకి శ్రమలు వస్తవి. ఎందుకంటే నీ మాటని అదుపులో ఉంచుకున్నప్పుడు మనకి ఏ శ్రమ రాదు. మరి మన చూపు కానీ, మన వినికిడి కానీ, మన నో మాట తీరు కానీ, మన ప్రవర్తన అన్నీ చక్కగా ఉంటే ఏ శ్రమ మనకు రాదు. మన మాటలే మనకి హఠాత్తుగా శాపాలని కానీ, పాపాలని కానీ, శ్రమలు కానీ కొని తెచ్చే రీతిగా ఉంటాయి. నా సహోదరి సహోదరుడా, కనీసం ఈ రోజు నుంచైనా నీ తప్పును నీవు ఒప్పుకొని నీ మాట తీరుని, నీ ప్రవర్తనని మార్చుకుంటే చూడాలని, నిన్ను క్షమించి బహుగా దీవించాలని యేసయ్య ఎంతగానో ఆశపడుతున్నాడు. అయ్యో ప్రియ సహోదరి సహోదరుడా, గమనించావా? దేవుడు ఎంతగా మాట్లాడుతున్నాడో. నీ ప్రవర్తన మార్చుకొని, నీ మాట తీరును మార్చుకొని, నీ ఉద్దేశాలన్నీ మార్చుకొని దేవుని చిత్తంలో నడిచి దేవుణ్ణి స్తుతించే రీతిగా నువ్వు ఉంటే దేవుడు నిన్ను బహుగా దీవించి గొప్పగా ఆశీర్వదించాలని దేవుడు ఎంతగానో అనుకుంటున్నాడు. నీకోసం నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్య నిన్ను వదులుకోలేక, నిన్ను విడిచిపెట్టలేక దేవుడు నిన్ను నువ్వు మారాలని, మారుతావని ఇప్పటికే ఎన్నో ఎన్నెన్నో అవకాశాలు నీకు ఇచ్చాడు కదా దేవుడు. నిజమే, ఎన్నో మార్లు మనకు అవకాశాలు ఇచ్చాడు, ఎన్నో మార్లు మనల్ని క్షమించాడు, ఎన్నో మార్లు మనల్ని ఎన్నో శ్రమల నుంచి బయటికి తీసుకొచ్చాడు. మరి ఇస్తూనే ఉన్నాడు, కాపాడుతూనే ఉన్నాడు. నీవే నీవు అజ్ఞానంలో పడి వాటిని గ్రహించలేకపోతున్నావు. అవును కదా, దేవుడు మన పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేస్తుండు, కానీ నువ్వు మర్చిపోతున్నావు. దేవుడే స్వయంగా దిగి వచ్చి చెయ్యడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరి ద్వారానైనా చేస్తాడు, ఎలాగైనా చేస్తాడు. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, ఊహకు అందని కార్యాలు చేస్తాడు. ఆ దేవుడు చేసే కార్యాలు నీకు అర్థం కావు, అఘోర గోచరంగా ఉంటవి. అవి నువ్వు చూడలేవు, గ్రహించలేవు. మరి దేవుడు చేసే కార్యాలను మర్చిపోయి ఎన్నోసార్లు గద్దింపునకు లోబడక తిరిగి మళ్ళీ మళ్ళీ అయ్యే పాపాలు చేస్తూ ఉన్నావు. గమనించుకోవాలా. మరి సామెతలు ఇరవై తొమ్మిది ఒకటి చూసుకున్నట్లయితే, ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వారు మరి తిరగలేకుండా హఠాత్తుగా నాశనమగుదురు, నాశనమగును అని మాట్లాడుతున్నాడు. ఏదో రోజు నీవు నీ తప్పును తెలుసుకొని నన్ను క్షమించు యేసయ్య అని నీవు అంటే నిన్ను మనస్ఫూర్తిగా క్షమించాలనే ఆశతో ఆయన దీనంగా నీ వైపు చూస్తున్నాడు. తమ్ముడు, చెల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మూర్ఖత్వంతో దయచేసి జార విడవవద్దు. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలా, మనం ఎప్పుడూ దేవుడిచ్చిన అవకాశాన్ని వదులుకుంటే మనకి ఎన్నో శ్రమలు, ఎన్నో మార్లు క్షమించిండు, ఇంకా ఇంకా అవకాశాలు ఇస్తున్నాడు, నువ్వు గ్రహించలేకపోతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇకనైనా గమనించు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం చూసుకుందాము. నూతన హృదయమును నీకు ఇచ్చేదను, నూతన స్వభావమును మీకు కలుగజేసేదను, రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. ఆమేన్. చూసావా, దేవుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను నీకు ఇస్తాడంట. నీవు నూతన హృదయం కలిగి ఉన్నప్పుడు దేవుడు నిన్ను నూతనంగా మార్చి నీ బిడ్డగా వాడుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన ప్రవర్తన మార్చుకొని దేవుని గద్దింపుకు భయపడి మన మాట తీరుని, మన చూపుని, మన ఆలోచన జ్ఞానమును, మన విధానాన్ని మార్చుకొని ఆయన చిత్తానుసారంగా నడుచుకుందాము. హృదయాలను సరిచేసుకుందాము, మన ప్రవర్తన సరిచేసుకుందాము. దేవునికి ఇష్టంగా జీవించి ఆయన సంతోషపెట్టే రీతిగా ఉండాలి. ఇతరులు మనల్ని చూసినప్పుడు వీరు నిజంగా దేవుని బిడ్డలు, వీరు మందిరంలో ఎలాగున్నారో బయట కూడా అదే తగ్గింపు స్వభావం కలిగి ఉన్నారు, అదే పశ్చాత్తాపం కలిగి ఉన్నారు, అదే ప్రేమను పంచుతున్నారు అని దేవునికి సాక్ష్యంగా సాక్ష్యం ఇచ్చేవారుగా మనం ఉండాలి. దయచేసి ఈ మాటలు విని ఈ మాటలు యందు ప్రతి ఒక్క మాట ఏదో ఒక మాట మన హృదయాలకి ఆ, హత్తుకునేలా ఉండి మనం సరిచేసుకుని ముందుకు నడవాలని, ఇంకా మంచి మంచి విశ్వాసమైన మాటలతో నేను మీ ముందుకు రావాలని మీ అందరి వందనాలు చెప్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.